అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ క్లెన్సింగ్ జెల్ నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఓం శ్రీ ఈ మే నెలలో వచ్చే ఇరవైవ తారీఖు రోజున ఆ రోజున ఒక ప్రత్యేకమైన విధానాన్ని ఆచరిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి మనం ఇంత ముందర మాట్లాడుకున్నప్పుడు మీరు చెప్పడం జరిగింది అంటే ఎవరికైనా కావాల్సింది ఐశ్వర్యం ఐశ్వర్యం అనగానే ఒక డబ్బే కాదు ఆరోగ్యము అన్నీ ఉంటేనే ఐశ్వర్యం మరి అవన్నీ కలగాలి అంటే నిజంగా ఆ రోజు ఎటువంటి విధానాన్ని ఆచరించాలో తెలియజేయండి తప్పకుండా అమ్మా శ్రీ విద్యాం పరిపూర్ణమే ఋషిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీషాది సమస్త భూత జననీ మంచే శివాకారకే కామాక్షీం కరుణారసార్ నవమయీం కామేశ్వరాం కస్థితాం కాంతాం జన్మయ కామకోటి నిలయాం శ్రీ బ్రహ్మ భజే చరాచర జగత్తులో ప్రతి ఒక్క మానవుడికి ఇది లేకపోతే జీవితం లేదనుకునే పదార్థం ఏదైనా ఉన్నది అంటే డబ్బు ఎంత ఉన్నా ఏది ఉన్నా ఏమి లేకపోయినా డబ్బు అనేటువంటి ఆ అక్షరం ఆ మనిషి దగ్గర లేకపోతే అతను విలవిల్ అడిపోతాడండి ఒక క్షణం నా జీవితం అయిపోయింది అంతకుముందు మనం ఎంతమందిని బాధ పెట్టామో తెలియదు కానీ ఎదుటి మనిషి డబ్బులు లేకపోతే వాళ్ళకి మనం ఏం చేయమన్నా రకరకాలుగా బాధ పెట్టినా అది మనకు తెలియదు కానీ మన దగ్గర ఆ రూపాయి లేని క్షణం వస్తే మనం విలువ వెళ్ళిపోతాం అమ్మా కానీ అది తప్పంటారా అలా విలవిలలాడటం అనేది ఒక రకంగా డబ్బుకి అడిక్ట్ అవ్వడం అంటారా లేదంటే అది కరెక్టే అంటారా కర్మ కర్మ అనేటువంటిది చేసిన దాన్ని అనుసరించి మనకు వస్తూ ఉంటుంది అది కొంతమంది ఎలా ఉంటారంటే అమ్మా ఇవాళ మన దగ్గర పదివేల రూపాయలు ఉంటే రేపటి విషయం రేపు ఖర్చు పెట్టేద్దాం అనుకుంటాం రేపటికి వచ్చేటికి అప్పు చేస్తాం సరే అప్పు ఎవడో ఇస్తాడు అప్పు తీర్స్తేనే మళ్ళీ అప్పు తీర్చడానికి మనకు డబ్బులు సరిపో వచ్చిన రూపాయి దాచుకుంటే రేపటికి మనం జాగ్రత్త చేసుకుందాం అని ఉండదు పోనీ ఇచ్చిన వాడికి తిరిగిద్దాము ఇచ్చినవాడికి ఇబ్బంది లేకుండా చూద్దాము అనేటువంటి ఆలోచనలు ఉండవు ఎంతసేపటికి మనం ఎంత ఇచ్చినా ఏం చేసినా ఇంకా నువ్వు దానికి ఏదో ఇవ్వలేదు ఇంకోదేదో చేయలేదని చెప్తే అసలు మనమేం చేశాం అనేటువంటి ఆలోచన అసలు ఉండదు ఇలాంటి స్థితిలో ఏ ఇంట్లో కూడా లక్ష్మి నిలబడదండి ఎప్పుడు ఏదో ఒక రకమైన సమస్య మనిషిని పెకలిస్తూనే ఉంటుంది ఎందువలన చెప్పే మాటకి చేసే పనులకి అసలు ఇంత కూడా సంబంధం ఉండదు ఎంతసేపటికి నా దగ్గర ఒక రూపాయి ఉంటే అందులో ఒక పావలా మీకు ఇస్తే మీ దగ్గర తీసుకున్న నేను అందరూ అయినా మీకు ఇస్తే నాకు ఇంకో అవసరం వస్తే మీరు నాకు ఉపయోగపడతారు కానీ నా దగ్గర రూపాయి ఉంటే రూపాయి నేనేదో ఖర్చులు పెట్టుకుంటే తప్ప మీకు ఇవ్వను మీ అవసరం నెత్తి మీద ఉన్నా సరే మీకు నేను ఇవ్వను అంతకు మించిన ఉన్నాయి నా అవసరానికి ప్రతి రూపాయి నాకు ఎక్కడో ఒకరు దొరుకుతుంది కానీ నా అవసరానికి మీ దగ్గర తీసుకున్నటువంటి రూపాయి మీ అవసరానికి నేను మీకు ఇవ్వడానికి నాకు ప్రయత్నం చేయడానికి నాకు చేత కదనమాట అవును చాలా మంది ఇటువంటి స్థితి ఇటువంటి విషయంలో ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఒకళ్ళు మనకు ఏదో చెయ్యాలనుకోకుండా మన రుణం మనం తీర్చుకోవాలి మనకు వాడు ఇచ్చాడు అతని అవసరానికి మనం ఇచ్చేయాలి అనేటువంటిది మన ఉండాలి కానీ మనం అడిగినప్పుడు ఇస్తే మాత్రమే మనం ఒకలా బిహేవింగ్ ఉండాలి ఇవ్వకపోతే మరొకలా ఉండాలి అనేటువంటి తత్వం ఉన్నప్పుడు జన్మాంతం బ్రతకలేదు దినదిన కింద నూరేళ్ళ ఇష్యూ అనేది చేయకుండా ఉండగలగడమే నిజంగా చాలా గొప్ప పని దినదిన కన్నా నూరేళ్ళ అంతే మీ అవసరం కోసం ఎదుటి మనిషి ఎన్ని అప్పులు చేస్తుంటే ఎవరికి తెలుసు వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు ఎన్ని మాట్లాడాల్సి వస్తున్నవాసరం కానీ మీరు అడిగినప్పుడు వాళ్ళు ఇవ్వరా అనేటువంటి దాంట్లో మనం ముందుకు వెళ్ళేటువంటి మనిషి యొక్క లక్షణం అటువంటి దాంట్లో నుంచి కూడా నాకున్న అప్పులు నేను తీర్చుకోవాలి సమస్య లేకుండా నా కుటుంబంతో నేను ప్రశాంతంగా ఉండాలంటే భౌమా అష్టమి భౌమా రెండు భౌమాశ్విని అంటే మంగళవారం అశ్విని నక్షత్రంతో కలిసి రావడం ఒకటి మంగళవారం అష్టమితో రావడం ఒకటి ఈ రెండు ఇటువంటి వాటిల నుంచి ఊబిలో కూరుకుపోయిన వాటి నుంచి బయటికి తీసుకొస్తుందమ్మా ఖచ్చితంగా ఏం చేయాలండి ఆ భౌమా అష్టమి రోజు నాడు మామూలుగా ఇప్పుడు నవచండీ ప్రకరణ ఒకటి ఉంటుంది లేదంటే అథర్వ శీర్షం ఉంటుంది అదొక తొమ్మిది సార్లు పారాయం చేయించుకొని అనంతరం మీకు కుదిరితే ఇంట్లో లేదంటే ఎక్కడైనా చేస్తున్నారు ఇది జరుగుతుందంటే యథావి యథాశక్తిగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను అందులో మనం పాల్గొనే ప్రయత్నం చేయటం ఓకే ఇంట్లో చేసుకోగలిగితే మనకు చేతికి పెట్టుకుంటాం గోరింటాకు ఆ గోరింటాకు గింజలు ఉంటాయమ్మా ఆ గింజలు తెచ్చుకొని తంగేడి పూలు పసు పచ్చగా ఉంటాయి చక్కగా దొరుకుతాయండి దొరుకుతాయి ఆ తంగేడి పూలు అందుకని చెప్పారు ఆప్షన్ అంటే ఏదైతే అది రెండు రెండు ఓకే లేదంటే ఏదన్నా దొరికితే దొరికింది అది ఆ రెండు తీసుకొని తేనెలో ఉంచి అమ్మవారికి హోమం చేయటం హోమంలో వేయాలి హోమంలో చిన్న అగ్నిహోత్రం పెట్టేసుకొని షట్ పాత్ర ప్రయోగం చేసుకొని ఆ అమ్మవారి నుంచి కొన్ని బీజాక్షరాలు ఉంటాయి ఆ బీజాక్షరాలతోటి చేసుకుంటూ సంపదమాప్నోతి అనుకుంటూ హోమంలో కానీ బీజాక్షరాలు అందరూ చెప్పడానికి ఏ ఇంట్లో చేసుకున్నా బ్రాహ్మణి పిలవాలమ్మా చేసుకోవడానికి లేదు ఆ పాత్ర ప్రయోగాలు చేసుకోవాలి కదా కాబట్టి ఒక పురోహితులను ఎవరన్నా పిలిచి ఎక్కడ ఆలయంలో కానీ మరి ఎక్కడన్నా జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఆ యజ్ఞంలో అయ్యేటువంటి దానికయ్యే ఖర్చు ఎంతైతే ఉంటుందో అంటే మన ఇంట్లో మనం చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుందో కనీసం మాత్రం ఆ ఖర్చును మనం వాళ్ళకి అందివ్వగలగాలి ఇది గోరింటాకు గింజలు తంగేడి పూలు అంటే అందులో ఎవరైతే మూడు తామర గింజలు తామర గింజలు అత్యంత శ్రోదాయకం వీటిల్ని తేనెలో ముంచుకొని ఆ విధానాన్ని హోమం చేయాలి అది శ్రీప్రదం కదమ్మా తేనెలో ముంచే అమ్మవారికి హోమం చేయాలి ఒక పక్కన ఆద్యం నెయ్యి పడాలి ఇంకొక పక్కన చెరుకు మొక్కలు పడాలి ఇవి కొన్ని ఉంటాయి విధానాలు వాటిని అనుసరించి అమ్మవారికి నూట ఎనిమిది ఒక భాగం నూట ఎనిమిది ఒక భాగం నూట ఎనిమిది ఒక భాగం అట్లా ఐదు సార్లు వస్తుందమ్మా ఐదు నూట ఎనిమిది భాగాలు ఐదు భాగాలు విడివిడిగా ఇవి ఏవైతే ద్రవ్యాలు ఉంటాయో ఏ ద్రవ్యానికి ఆ ద్రవ్యాలు అలా పెట్టుకుని వాడంతో మనం హోమం చేసుకోవాలి ఆ చేసుకొని ఆ భస్మం మనం పెట్టుకోవడం ఓకే ఆ భస్మం లేదంటే మనకు ప్రసాదంగా పంపిస్తారు మనం ఏం చెయ్యాలి ఎక్కడో చూడ ఆలయంలోనో ఇంకెక్కడో జరుగుతుంటే మనం డబ్బులు కట్టేసాం మనం ఏం చేయాలి సదైవీ సంపదమాప్నోతి ఇది మనం మంత్రం చెప్పుకోవాలి అది మనం చదువుకుంటుండాలి మనస్సులో అంటే వాళ్ళు చేస్తున్నప్పుడు మనం పక్కన ఉన్నప్పుడు మనం వాళ్ళు ఎక్కడో చేస్తున్నారు మనం మన ఇంట్లో ఉన్నాం ఏ దే ఏ దేవాలయంలో చేస్తున్నారు మనం డబ్బులు కట్టాం మనం మన ఇంట్లో ఉన్నాం ఇక వంట చేసుకుంటే రకరకాలుగా ఉంటాం ఏ పని చేస్తున్నా సరే సదైవీం సంపద మాప్నోతి అనేటువంటి పదాన్ని ఎక్కువగా అనుసరించుకుంటాం అదేంటంటే నాకు ఇవ్వవలసిందే అని కాదు సదైవీం సంపద మాప్నోతి ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారికి భౌమాష్టమి రోజు నాడు ఈ విధానం నేను చేయించుకుంటున్నాను అంటే ఆ అర్హత నాకు ఖచ్చితంగా ఉంది ఆ అర్హత నాకు నేను పొందగలుగుతున్నాను కనుకనే ఈ హోమం నేను చేసుకోగలుగుతున్నాను అమ్మవారిని కనుక ఆ ఒక్క యజ్ఞ ఫలితం నాకు వెంటనే కావాలి సదైవీ సంపద మాపనోతు సంపద అనేటువంటి డబ్బు ఒకటే కదమ్మా పోయిన వస్తువు తిరిగి రావడం కావన్నీ పోయిన ఎన్నో తిరిగి రావచ్చు సంపదలు అంటారు అనేకం కలిసి సంపదలు కనుక ఆ సదైవిం సంపద నాది అనుకున్నటువంటి ప్రతిదీ పోయింది ఏదైతే ఉంటుందో ఆ ప్రతిదీ నాకు రావాలి నాకు రావాల్సింది ఏదైతే ఉన్నదో విశేషంగా ఉంది ఖచ్చితంగా అది నాకు రాశి ఉంది కాబట్టి నేను యజ్ఞంలో పాల్గొనగలిగా కాబట్టి ఆ ఒక్క ప్రసాదాన్ని నాకు తల్లి సదైవి అనే పదాన్ని ఎంత వీలెది అంత రోజు అంటే సంఖ్యతో సంబంధం లేదు మనకి ఎంత అనుకుంటూ అనుకుంటే ఉదయం ఏడు ఏడున్నరకు మొదలు పెడితే పన్నెండున్నర ఒంటి గంట వరకు అక్కడతో క్రతువు జరుగుతూ ఉంటుంది అక్కడ ఆ సమయంలో క్రతువు జరుగుతుంది కాబట్టి అక్కడి వరకు మీరు మనస్సులో అది అనుకోవడం శ్రేయస్కరం ఓకే దానివల్ల వచ్చేటువంటి ఫలితం నేను చెప్పేదానికమ్మా ఫలితం అనుభవించినప్పుడు ఆనందం వేరుగా ఉంటుంది అంటే ఒక పక్షి రక్కలు వచ్చిన తర్వాత అలా గాల్లో విహరి చూశారా చూసారా అప్పుడు ఎలా ఉంటుంది పదో క్లాస్ పూర్తయిన తర్వాత ఇంటర్కి పిల్లలు కాలేజీలోకి వెళ్ళిపోయి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది మనకే కనుక రెక్కలు వచ్చి గాల్లోకి ఎగురతెలా ఉంటుంది మొద మొట్టమొదటిసారి విమానం ఎక్కబడే పరిస్థితి ఎలా ఉంటుంది ఒక ఆనందం అది అనుభవిస్తారమ్మా ఇప్పుడు నేను ఈ రకమైన ఆనందాన్ని అనుభవిస్తానని చెప్పడం పెద్ద విషయం కాదు కానీ నేను చెప్పేదానికన్నా వాళ్ళు అనుభవించేది ఉంటుంది చూసానండి అది చాలా గొప్పది ఆ సదైవీం సంపద ఆప్నవత అనేటువంటిది భౌమాష్టమి అలానే మంగళవారం అశ్విని నక్షత్రం కలిసి వచ్చిన రోజు నాడు కూడా ఇదే రకం విధానం ఏర్పడుతుందమ్మా ఇప్పుడు మనకు అదే మంగళవారం అష్టమి అష్టమి గురించి మనం చెప్పుకోవాలి అని అంటే జీవితానికి ఆధ్యంతాలు అదే ఒక ఎనిమిది రాయండి నాలుగు సార్లు దిద్దండి అది ఎక్కడ ఉంటుంది అక్కడ మొదలు అక్కడ చివరి మనం చెప్పలేము అవున కదంటారండి కనుక ఆ అష్టమి చంద్రవదం ఎప్పుడూ కూడా అష్టమి అంటే ఎంత వెన్నెలగా స్థానువుగా స్థిరచిత్తంగా ఉంటుందో ఆ మనిషి జీవితం అనేటువంటిది అలానే ఉంటుంది ఎప్పటికీ కూడా అంతకుమించి కావాల్సింది ఈ దానికి భౌమాష్టమైనటువంటిది చాలా సద్వినియోగమైనటువంటి విషయము కాబట్టి ఎవరన్నా పురోహితుల వారు ఉంటే ఇంటికి పిలిపించుకొని చేసుకోవటం ఒక విధానం లేదు అనుకుంటే ఏదైనా ఆలయాల్లో జరుగుతుందంటే అక్కడ చేయటం అయితే ఈ ఫలితం అందరికీ కూడా రాదండి చేస్తే ఎందుకనండి ఎందుకు రాదు ఎందుకు రాదు అని అంటే ఈ మధ్యకాలంలో ఇటికి రాళ్లలో చేసేటువంటి క్రతువుల కన్నా వాటర్లో చేసి తీసుకొచ్చేసి శేన హోమకుండాలు తయారు చేశారు అవి అద్దెకి తెచ్చేసుకొని చేసేస్తున్నారు చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ దాంట్లో హోమం చేయకూడదు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంకో చోట కాబట్టి అటువంటి దాంట్లో చేస్తే తీయంగా దరిద్ర పెద్దమ్మ తెలుసా మీకు జ్యేష్ఠ్యం దరిద్ర పెద్దమ్మ అంటారు ఆవిడ చింట్లో కూర్చుంటుంది నువ్వు చేసిన దానికి ఆవిడ సంతుష్టురాలై ఆవిడ ఆనందపది ఆ వికార రూపంతో రక్త నేత్రాలతో కఠిన గాత్రంతో నరుచుకుంటూ ఎగురుకుంటూ దొర్లుకుంటూ పొర్లుకుంటూ నీ కూర్చు కూర్చుంటుంది కాబట్టి అటువంటి ప్రక్రియ చేయకుండా నాలుగు ఇటుకలాళ్ళే పెట్టుకో అందులో పోసుకో చేసుకోగలిగితే మంచిది అది ఓకే అంటే మనం చేయాల్సిన పనులు క్రతువులు చేసినప్పటికీ ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నాం కాబట్టి ఫలితం చాలా తప్పు మీరు అన్నమాట ఏంటండి తప్పు చిన్న చిన్న పొరపాటు కదా పెద్ద పొరపాటు అవే పొరపాటు అసలు పొరపాటు అంటే ఏంటి అలవాటుగా మారకుండా ఉండేవి పొరపాటు కానీ ఇవి పదేళ్ల క్రితం లేవుగా ఇప్పుడు ఎందుకు వస్తున్నా ఇందులో ఎంతవరకు కరెక్ట్ అని మనం ఆలోచిస్తున్నామా కానీ మనం చేసే పని భక్తితో చేస్తే మనసు పెట్టి చేస్తే ఫలితం ఉంటుంది కానీ చేసే వస్తువులతో ఆడంబరాలతో ఇలాంటి వాటితో సంబంధం లేనే లేదంటారు కదా గురుగారు ఇది రెండు వందలు పదివేల శాతం కరెక్ట్ అయినమాట కానీ ఇక్కడ యజ్ఞగుండానికి ఒక విధానం చెప్పబడి ఉందిగా ఓకే యజ్ఞగుండం ఇలా ఉండాలి దానికి సంస్కారం ఉంది కదండి సంస్కారం చేయాలి సంస్కారం లేకుండా యజ్ఞగుండం చేయడానికి వీలు లేదు కదా దగ్గర యజ్ఞ పాత్రలు అవన్నీ కూడా సంస్కారానికి సంబంధించినటువంటివి ఆ ఇనుపతి తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దానికి నేను సంస్కారం అంటే సంస్కారం లోపమేగా వచ్చేది అక్కడ మనకు ఉన్నటువంటి వాటికి ప్రాయశ్చిత్తం కోసం ఇవన్నీ చేస్తున్నాం ఆ ప్రాయశ్చిత్తమే సంస్కార లోపం చేస్తే ఇంకేంటమ్మా కాబట్టి ఇవి చిన్న చిన్నవి కాదమ్మా మనకు తెలియక చిన్న చిన్నవి అనుకుంటాం ఇవే పెద్దవి ఈ చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న చినుగులు పది పడితే ఏమవుతుంది ఇంతవుతుంది ఒకేసారి అంత పడితే ఏం కాదు చల్ల చెల్లరైపోతుంది కాబట్టి చిన్న చిన్నవే కదా పాపాలనుకుంటాం ఆ ఇది పీడ్చేటువంటి పాపం మనిషిని రక్తం పీల్చేటువంటి పీల్చుడు మనం అర్థం చేసుకోలేము కనుక ఆ ఇనప దాంట్లో తీసుకొచ్చేసేసి చేయకుండా కొంతమంది అంటే రాగివి కూడా హోమగుండాలు వస్తున్నాయి కదండి ఇప్పుడు రాగి దాంట్లో చేయి మరలా చేయటం మానేస్తావా అంటే మన ఇంట్లో మనమే మళ్ళీ మన ఇంట్లో మనం చేసుకోవాలి శుభ్రంగా తోముతే దానికి ఆ మసి ఉండకూడదమ్మా ఓకే అలా చేసుకోవచ్చు మసి ఉండకూడదు కానీ పోతుందా పోదే పోదు అవును పోదు దీంట్లో ఇంకొక విషయం చెప్తాను మీ ఇళ్ళల్లో మీరు ఏదన్నా దేవతారాధన చేస్తున్నప్పుడు ఒక సెట్టు మీరు ఇంట్లో కొనుక్కొని తెచ్చేసుకోండి ఈ అన్న పాత్రలు గిన్నెలు ఉంటాయి కదమ్మా అంటే నైవేద్యం అంటే మామూలుగా పెద్ద పెద్దదైనప్పటికీ కూడా చిన్నదైనప్పటికీ కూడా ఒక వంద మందికి రెండు వందల మందికి కావాల్సిన వంట పాత్రలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి ముందే అదేంటండి అంటారు మనిషి పుట్టినా అవే పాత్రలు పెద్ద మనిషి అయినా అవే పాత్రలు చచ్చిపోయినా అవే పాత్రలు అవి మంట పెట్టి మాడి మాడి మసిబట్టి ఆ గిన్నెలతో మళ్ళీ తెస్తే కూడా అవుతుందమ్మా దాని చెడ్డ కొద్ది వనమంతా చేస్తే అని చెప్పి అంత కష్టపడి ఎంతో చేసుకొని చివరికి వాటిల్లో ఉండి అదంతా పోకుండా కాబట్టి అటువంటివి ప్రమాదరహితాలు అంటే భగవంతుడి నివేదన చేసే నైవేద్యం ఉండడం కోసం పాత్ర సపరేట్గా పెట్టాలని మసి లేకుండా మీరు ఉండగలిగితే అవి మీరు రెండోసారి వాడుకోవడానికి ఉపయోగిస్తాయి ఎక్కడ మసి ఉన్నా అది మీకు రేపటికి అది పనికిరాదు ఇంకా కాబట్టి ఆ జాగ్రత్త పడండి మసి లేకుండా ఇనుము ఉండి పెయింట్ వేస్తాను అదో మాటలు మాట్లాడద్దు ఏ కారణం చేతి కూడా ఇనుముని ఇనుముని వాడద్దు రాగి ఇత్తడి హోమగుండాలు ఉన్నాయని అంటే ఇసక పోసేసుకోండి చిన్న ఒకటే ప్లేట్ లాగా వస్తుంది నిండా ఇసుక పోసేసుకోండి దాని చుట్టూతో నాలుగు రాళ్ళు పెట్టుకోండి చెయ్యండి ఆ పాత్రకి నీకు మసంట కాబట్టి ఆ ఇసుక తీసేస్తావు కడిగి లోపలి పెట్టుకోవడం మళ్ళా నీకు రేపొద్దున ఉపయోగపడుతుంది ఏ కారణరీత్యా కూడా ఇనుము నీకు అలా ఉపయోగపడదు కాబట్టి ఇనుము హోమగుండం పెట్టుకోకుండా ఈ మంచి రోజు సదైవీం సంపద ఆపునంటున్నాం కాబట్టి ఆ సంపదల్ని మనం సృష్టించలేము కాబట్టి ఆ సంపద వచ్చేటువంటి యోగాన్ని చెడగొట్టుకోకుండా ఉండాలి అంటే కాస్త ధర్మంగా ఒక నాలుగు కనీసం నాలుగు ఇటుక రావడానికి కాస్త ముగ్గేసి చేసుకోగలిగేది మంచిది సంతోషం గారు చాలా మంచి విషయాలు తెలియజేస్తారు ధన్యవాదాలు తోండి తోనే నాకు చూపించుకోండి కృష్ణ ఇస్ దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి